రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా మనం ఈ రోజు చేసుకుంటున్నాము అయితే నిజంగా చాలా బాధాకరంగా ఉంది ఎందుకంటే ఆయన ఏ ప్రజాస్వామ్యం కోసము ఏ డెమోక్రసీ కోసము ఆయన తప్పన పడ్డాడో రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిజంగా అది కనబడకాలేదు ఎందుకంటే ఈ రోజున మనం చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే హామీలు అది పరిపూర్ణంగా గా ఎక్కడ కూడా నెరవేర్చడం లేదు ఎందుకు నెరవేర్చడం లేదు అని వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ ఆపోజిషన్లో ఎవరైనా అడిగితే గట్టిగా అడిగితే వాడిపైన అక్రమ కేసులు అదేవిధంగా అరెస్టులు కూడా చేయడం జరుగుతూ ఉంది నిజంగా చాలా బాధాకరంగా ఉంది ఇటువంటి ఒక వ్యవస్థలో నిజంగా ఎక్కడ డెమోక్రసీ అనేదానికి విలువ ఉంది అనేదానికి ఎన్నో నిదర్శనాలు అది తీసుకుంటే మన జిల్లాలో స్వయంగా సవితమ్మ గారి భర్త ఆయనే ఈరోజు పెనుగొండాలో ఒక రౌడిజంకి పాల్పడుతూ కౌన్సిలర్స్ని బెదిరిస్తూ నీ అంతు చూస్తాను నీ డెడ్ బాడీ లేకుండా నేను చేస్తాను అని ఈరోజు నిస్సిగ్గుగా ఆయన అందరు ముందు చెప్పడం దానికి పక్కన పోలీసు ఉంటూ ఒక ఎస్ఐ ఉంటూ సార్ మీరు రాండి రాండి మీరు కూర్చోండి సార్ నేను చూసుకుంటానని చెప్పడం ఇదంతా కూడా నిజంగా సవితమ్మ ఈరోజు ఖచ్చితంగా ప్రజాస్వామ్యం అనేది ఎక్కడుంది మన నియోజకవర్గంలో పెనుగొండలో అనేది చెప్పాలి ఎందుకంటే నువ్వేమో పెద్ద పెద్దగా మాట్లాడుతున్నావు ఈబీటీ మేము బయట నొక్కినాం అయితే చాలామంది గంజాయికు అదే విధంగా మందుకు బాధితమైనారని చెప్తున్నావు నీ భర్త చూస్తే లిక్కర్ షాపు బెల్ట్ షాప్ ఓపెన్ పోతున్నాడు మళ్ళీ నువ్వేమో వేదాలు చెప్తున్నావు నీ భర్త చూస్తే ఎటువంటి చర్యలు చేసుకుంటున్నాడు ఎటువంటి ఇది చేసుకుంటున్నారని మీరు చూస్తున్నారు రౌడిజంకి పాల్పడుతున్నారు అక్రమంగా ఇసుక తోలుతున్నారు అదేవిధంగా లిక్కర్ షాప్ ఎక్కడ పడితే అక్కడ ఈరోజు మొత్తం రా రాష్ట్ర వ్యాప్తంగా బెల్ట్ షాపులు ఓపెన్ అయినాయి మళ్ళా ఈరోజు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం దీనిపైన ఎక్కడెక్కడ బయట షాపులు ఓపెన్ అయినాయి అక్కడంతా నిజంగా మహిళలందరికీ కూడా కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు దయచేసి ఇక్కడ ఇక్కడైనా కూటమి ప్రభుత్వం మీరు కన్ను తెరిచి మీరు ఫుల్ ఫ్లెజ్ డెమోక్రసీ డెమోక్రటిక్ వేగా పోవాలి అదేవిధంగా పోలీసు వాళ్ళు కూడా వన్ సైడ్ చేసి ఈరోజు కూటమి ప్రభుత్వానికి ప్రభుత్వాసం చేస్తున్నారు అది కూడా పోలీస్ యంత్రాంగం కూడా చాలా క్లియర్గా పనిచేయాలి ఎందుకంటే అంబేద్కర్ గారి ఆశయాల్ని ఎవరన్నా ఈ రాష్ట్రంలో పరిపూర్ణంగా నెరవేర్చారంటే అధినవ అంబేడ్కర్గా జగన్మోహన్ రెడ్డి గారు నెరవేర్చున్నారు ఎందుకంటే ప్రతి ఇంటికి పార్టీలు అతీతంగా మతాలకు అతీతంగా కులాలకు అతీతంగా ప్రతి ఇంటికి కూడా సంక్షేమ పథకాలు ఇచ్చిన ఒక మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ సామ్రాట్ అభినవ గా నా ఎస్సీ నా పీసీ నా ఎస్టీ నా మైనార్టీ అంటూ అందరికీ కూడా అవకాశాలు ఇచ్చిన మా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నిజంగా ప్రతి ఒక్కరు కూడా తలుచుకుంటున్నారు రాబోయే రోజులు కూడా ప్రజలందరూ ఇప్పటికీ కూడా రోడ్లు మనం తిరుగుతుంటే ఇప్పటికే కూటమి మీ ప్రభుత్వం పైన వైఖరి పైన మాట్లాడుతున్నారు ఏం ఏదైనా కూడా రాబోయే రోజులైతే ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ఆయన ముఖ్యమంత్రి చేసుకోవాలన్న తపన ఇప్పటికే ప్రజల్లో బాగా కనపడతా ఉంది ఎందుకంటే ఒక రైతు మహిళ కార్మిక కర్షక యువత వీళ్ళందరూ కూడా బాగుంటేనే సర్వతౌత అభివృద్ధి జరుగుతుంది అని జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముతారు కాబట్టి ఖచ్చితంగా అంబేడ్కర్ గారు ఆయుష్ ఆశయాల్ని ఎవరైనా పరిపూర్ణంగా నెరవేర్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఈ రాష్ట్రంలో అంటే అది మా అభినవ అంబేడ్కర్గా మా జగన్మోహన్ రెడ్డి గారే అని మీ అందరూ కూడా సభ్యులుగా మనవి చేసుకున్నారు